కటింగ్ షాప్లో తల మసాజ్ చేసుకున్న యువకుడికి పక్షవాతం వచ్చింది. లక్ష రూపాయలు ఖర్చు చేసి చికిత్స తీసుకుని రెండు నెలల విశ్రాంతి తర్వాత కోలుకున్నాడు. సరైన శిక్షణ లేకుండా మసాజ్ చేయటం వల్ల ఇలా జరుగుతుందని డాక్టర్లు తెలిపారు. వివరాల్లోకి వెళ్తే బెంగళూరులో హౌస్‌కీపింగ్ చేస్తున్న బళ్లారి యువకుడు ఓ కటింగ్ షాప్కు వెళ్లి క్షవరం చేయించుకున్నాడు. తర్వాత ఉచితంగా తల మసాజ్ చేస్తుంటే సరే అన్నాడు. ఆ సమయంలో సడన్గా గొంతు తిప్పటంతో నొప్పి కలిగింది. మసాజ్ ముగించుకుని ఇంటికి వెళ్ళాడు. కానీ గంట తర్వాత దేహం ఎడంవైపు స్వాధీనం కోల్పోయింది. దీంతో భయపడిన కాలేజ్ సమీపంలోని కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళాడు. మెడకాయ తిప్పటంలో శీర్ష ధమని దెబ్బతిని మెడకు రక్త ప్రసరణ క్షీణించి పక్షవాతం వచ్చిందని వైద్యులు తెలిపారు. వైద్య నిపుణులు డాక్టర్ శ్రీకంఠస్వామి చెప్పిన దాని ప్రకారం చూస్తే సాధారణ పార్శ్వవాయువుకు భిన్నమైన సమస్యకు గురయ్యాడని, బలవంతంగా గొంతు మెడను తిప్పటం వల్ల ఈ సమస్య తలెత్తిందని వివరించారు. తల మసాజ్ పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. బాధితుడు లక్ష రూపాయల వరకు ఖర్చు పెడితే కానీ మళ్లీ మామూలు మనిషి కాలేకపోయాడు.